ఏంటిది, ఇక్కడ కొన్ని వసతులు కావాలని నేను కోరుతున్నా. జన్నారంలో పెద్ద హాస్పిటల్ కావాలి. ఏంటంటే మనము ఎటు పోయినా, ఇప్పుడు మంచిర్యాల పోయినా 70 కిలోమీటర్లు కావాలి. మనము సిటీకి ఎటన్నా సిటీకి వెళ్ళి వెళ్ళినా బాగా టైం పడుతుంది. ఏందంటే నేను ఒకటే చెప్తున్నా, మా జన్నారం మండలంలో కంపల్సరీ మనకు వసతులు అయితే కావాలి. నేను అందరికీ మన జన్నారం మండల ప్రజలకు చెప్తున్నా, 15 మండలాలు ఉన్నాయి. 15 మండలాల్లో నేను ఎమ్మెల్యే బొజ్జు గారికి చెప్తున్న విన్నపం ఏంటంటే, మనకు హాస్పిటల్ కావాలి, ఒక కాలేజీ ఉండాలి గవర్నమెంట్. ఇక్కడ మంచి నాణ్యమైన సదతులు అయితే మనకు ఉండాలి. ఎందుకంటే రోడ్స్ అండ్ కొన్ని కొన్ని విలేజ్లల్లో ఏం ప్రాబ్లమ్స్ తెలియ, కొన్ని విలేజ్లలో బాగా దూరం పోవాలి, బాగా ఇటు రావాలి, బాగా ఇబ్బంది ఉంది. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. మన డెవలప్మెంట్ కోసం అయితే కంపల్సరీ నిధులు అనేది కొంచెం కావాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, బోజు గారు. ఎందుకంటే మమ్మల్ని ఇక్కడ ప్రజల్ని ఆదుకోవాలి, ప్రజల్ని చేయాలని కోరుతున్నా. ఏంటంటే మీ సపోర్టు మాకు ఉండాలి. ఎందుకంటే మేము జన్నారం మండల్లో ఏమేమి వసతులు లేవు ఏంటిది అన్నట్టు. ఏదైనా 70-80 కిలోమీటర్ పోవాలి హాస్పిటల్కి పోవాలన్నా. ఒక ఇక్కడ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ కడితే బాగుంటుంది. పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ మనకు ఉండాలి. అంటే అన్ని వసతులు అన్ని ఇక్కడనే సప్లైమెంటు. అంటే మనకేంటంటే ఏ చికిత్స అయినా ఏదైనా అండ్ ఏంటంటే మనకు పెద్ద ఆపరేషన్ చేయాలైనా ఇక్కడ మెడికల్ అయినా ఎందుకు ఇక్కడ ఎందుకు మనం తాపతాపకు ప్రైవేట్ స్కూల్లో ప్రైవేట్ వాళ్ళకు పోతే మనకు ఎన్నో ఖర్చులు డబ్బులు అవుతున్నాయి, ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. మీ అందరైతే ఇది ఆయన దగ్గరికి పోవడానికి ఈ వీడియో చేయుర్రి. ఎందుకంటే ఎందుకు నేను అడుగుతున్నా అంటే ఇక్కడ చిన్న జ్వరం వచ్చినా, చిన్న దగ్గు వచ్చినా, ఏది చేసినా మనకు 50 డబ్బులు బాగా అవుతున్నాయి. 2000, 3000 అందరికీ ఇబ్బంది అవుతుంది. ఇదొక్కటి ఆయన దగ్గరికి ఆ వీడియో అయితే మీరు అందరు షేర్ చేయరు. ఎందుకంటే ఇక్కడ దళితులకైనా ఎవరికైనా అందరికీ ఉపయోగపడుతుంది. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ అందరూ చిన్న వర్గాలు, పెద్ద వర్గాలు అందరూ ఇక్కడ ఉంటారు మన గ్రామాలలో. వీళ్ళకి ఏంటంటే కొందరికి పొట్ట కొడుగంది డబ్బులు మనకు రావు, పని చేయంది మనకు డబ్బులు రావు. ఏంటంటే హాస్పిటల్ పోవాలి, మంచిగా అక్కడ వస్తువులు మంచిగా ఉంటాయి, మంచిగా ట్రీట్మెంట్ చేసుకుంటా మంచిగా అభివృద్ధులు ఎన్నో జరుగుతాయి. నేను ఒకటే కోరుతున్నా, అందరికీ న్యాయం జరగాలి. ఈ వంతు ఆయనకు మంచి విషయం చేరదీయరు. ఎందుకంటే హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఉంటే మనకు బాగుంటుంది. ఎటువైనా 80-70 కిలోమీటర్లు పోవాలి మనకు. ఆదిలాబాద్ అయినా అండ్ మంచిర్యాల అయినా ఇటు బాగా ఇబ్బంది అవుతుంది. పెద్ద హాస్పిటల్ అయితే ఉంటే బాగుంటుంది. ఒక కాలేజీ, ఒక హాస్పిటల్ అండ్ కొన్ని టెక్నాలజీ.
మీ అందరికి చెప్తున్నా, కాంగ్రెస్ లీడర్లు ఉన్నారు జన్నారం మండలంలో, మంచిర్యాల డిస్టిక్లో, అన్ని డిస్టిక్లలో ఉన్నారు. అందరూ మా చెప్తున్నా, ఇదొక్కటి ఆయన దగ్గరికి వీడియో తీసుకెళ్ళారు. ఈ వీడియో నేను మాట్లాడేందుకు మీరందరూ ఎమ్మెల్యే దగ్గరికి తీసుకుపోవడానికైనా మీరు సపోర్ట్ చేయరు. ఎందుకు సపోర్ట్ చేయాలంటే చెప్పున్నా, మంచి పని కోసము సాయం చేయుర్రి. ఎన్నో అభివృద్ధులు మనం చేస్తున్నాము, ఎన్నో మనం చేస్తున్నాము. గ్రామాలలో ఏం జరుగుతుంది, గ్రామాలలో అభివృద్ధి ఏంది విషయాన్ని అడుగుతలేను. ఇంపార్టెంట్ మనకు ఇక్కడ వైద్యం మంచిగా ఉండాలి. మనం అనుకున్న ప్రజలు బాధపడద్దు, ప్రజలతోటి మంచిగా ఇబ్బందులు రావద్దు, ఏమి ఇబ్బందులు ప్రజలకు జరగద్దని నేను కోరుతున్నా. ఇదైతే నా మీ అందరూ ఎమ్మెల్యే ఖానాపూర్ బొజ్జు వరకు అయితే ఈ వీడియో తీసుకోవాలి. ఈ వీడియో ఎందుకు తీసుకుపోవాలనుకుంటున్నా మీ అందరికంటే, ఆయనకు ఈ వీడియో తెలవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు హాస్పిటల్లో కొన్ని హాస్పిటల్లో నిత్య వస్తువులు అక్కడ వస్తువులు లేక ఎంతో ఇబ్బంది పడుతుర్రు. ఎంతో పెద్ద హాస్పిటల్ ఉంటే అక్కడ ఏదైనా డెవలప్మెంట్ అయినా ఏదైనా మంచి ఎవరైనా పెద్ద హాస్పిటల్ పోవడానికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అక్కడ ఏమైనా జరగడానికి అవకాశం ఉండదు. అందుకు మీకు చెప్తున్నా, ఇదైతే గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే మీరు పెద్దవారు, ఎమ్మెల్యే వారు, మీరు అన్ని వసతులు ఉండాలి, ప్రజలకు అందరికీ మంచి జరగాలంటే కంపల్సరీ మీరు దీనికి చొరవ తీసుకోవాలి, దీని చొరవ మీరు పాటించాలి. ఎందుకంటే ఎందుకు పాటించాలి, మేము కోరుకున్నది ఒకటే, ప్రజలు మంచిగా ఉండాలి, ప్రజలు అందిట్లో మీరు ముందుకు నడవాలంటే కంపల్సరీ ఇది మాకు ఇది ఒకటి హాస్పిటల్ కావాలి, ఒక మంచి కళాశాల ఉండాలి, ఆ విద్యార్థులకు కళాశాల ఒకటి మంచి జరగాలి. ఇంకేమిటి, ఇంకా ఏమన్నా అక్కడ ఒక మంచి వాతావరణము, ఈ పిల్లలు ఆడుకునే వాతావరణము, హాస్పిటళ్ళు ఎక్కడ అన్ని పెద్ద పెద్ద హాస్పిటల్ బాగుంటాయి. చిన్న చిన్న హాస్పిటల్ కడితే అలా ఇబ్బంది. ఊర్లలో హాస్పిటల్ కడుతుర్రు, కానీ పెద్ద హాస్పిటల్ ఇంకా మన పెద్ద హాస్పిటల్ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకు మంచిగా ఉంటుంది అంటే ఏదైనా ఎమర్జెన్సీ అయినా, రాత్రి అయినా, ఏదైనా పగలైనా మనకు ఒక పెద్ద క్రిటికల్ పొజిషన్ వచ్చినా అక్కడ మనకు వైద్యం చేసేంత శక్తి ఉంటుంది. అక్కడ అన్ని వసతులు ఉంటాయి, అన్ని రకాలుగా అక్కడ ఎందుకు నాకు ఇవాళ వీడియో వేయాలనిపించింది చెప్పన్నా, ఇది ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. ఇన్సిడెంట్ జరగకుండా మనం సాధించాలంటే కంపల్సరీ మనకు పెద్ద హాస్పిటల్ కావాలి. మనకు మంచిర్యాల పెద్ద హాస్పిటల్ ఉంది కదా, సేమ్ హాస్పిటల్ మనకి ఇక్కడ అన్ని వైద్యం ఆడపిల్ల ప్రసవించినైనా గవర్నమెంట్ నుంచి అయినా అండ్ అన్ని టెక్నాలజీ మన జన్నారం మండలంలో ఎన్ని మండలాలు ఉన్నాయి, 18 మండలాలు ఉన్నాయి, 18-20 మండలాలు ఉన్నాయి. దీనికి సూపర్ బెస్ట్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ కట్టాలి. గవర్నమెంట్ దగ్గర ల్యాండ్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి. ఎందుకు మరి కట్టలేక పొజిషన్ ఉంది? ఎన్ని వరలు ఉన్నాయి, ఎందుకు మనకు సూపర్ హాస్పిటల్ ఎందుకు రాలే ఈ వరకు?
నేను ఒక్కటే కోరుకుంటున్నా బొజ్జు గారిని, ఇదొక్కటి మా ప్రజలకు అందరికీ మంచి జరగాలి, అందరితోటి మనం ఏకమై కావాలి. ఇదొక్కటి మీరు విన్నపించుకోవాలని కోరుతున్నా. ఎందుకు నేను మాట్లాడుతున్నా అంటే అందరికీ న్యాయం, ప్రజలకు అందరికీ న్యాయం జరుగుతుంది. అందరూ మా తరకు వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ పోవచ్చు పెద్ద హాస్పిటల్. పెద్ద ఇప్పుడు పైసా ఉంటే పెద్ద లాభం లేదు. ఇలా పైసాకు వాల్యూ లేదు ఈ కాలంలో. వైద్యం మీరు చేస్తుర్రు కానీ ఇక్కడ వైద్యం 10 లక్షల ఇలా ఆరోగ్యం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మనకు పెద్ద హాస్పిటల్ బాగా దూరం పోవాలి, లాంగ్ పోవాలంటే బాగా ఇబ్బంది అవుతుంది మనకు. చిన్న ఇక్కడనే మనకు పెద్ద హాస్పిటల్ ఉంటే, ఇక్కడనే మనకు అందుబాటులో ఉంటే, అన్ని ఫెసిలిటీ ఉంటే అంత దూరం పోవడానికి 80-90 కిలోమీటర్లు పోవడానికి ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే, ఏమైనా పాము కుట్టినా, ఏదైనా జరిగినా, సపోజ్ ఆ పిల్లకు నొప్పులు వస్తున్నాయి, పెద్ద చెయ్యాలి, చేస్తే ఎలా ఉంటుంది అన్నట్టు మనము గమనించాలి. నేను ఇవాళ ఎందుకు ఇది తీసుకొచ్చిన అంటే మన జన్నారం మండల్లో మంచిర్యాల డిస్టిక్లో ఇది జరగాలి. మంచిర్యాల డిస్టిక్ ఉంది కానీ 80 కిలోమీటర్ 70 కిలోమీటర్లు పోవాలి, ఇటు హైదరాబాద్ పోతే 80-90 కిలోమీటర్లు పోవాలి. ఇంత దూరం పోవడానికి ఈ మధ్యలో ఈ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఇక్కడ లేదు. అర్థమైందా? స్కానింగ్ సెంటర్ అండ్ లోపట్నే ఏది వైద్యులు అందరూ ఉండాలి, అన్ని ట్రీట్మెంట్, అన్ని ఏది అన్ని ఫెసిలిటీ హాస్పిటల్ ఉంటేనే మనకు బాగుంటుంది. అన్ని గవర్నమెంట్ పరిజ్ఞానం ఉండాలి, గవర్నమెంట్ అన్ని రకాల ఆదుకోవాలి. ఇంపార్టెంట్ ఈ రెండే. మీరు ఎన్నో మాకు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఎన్నో మాకు పెట్టాలని మాకు కాదు ఇంపార్టెంట్. వైద్యం మంచిగా ఉండాలి, ఇంపార్టెంట్ వైద్యం. నేను కోరుకున్నది ఒక వైద్యం మంచిగా ఉండాలి. ఇదొక్కటి ఇక్కడ సూపర్ హాస్పిటల్ అయితే మీరు కట్టాలని మేము కోరుతున్నా. ఈ అందరూ కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ కార్యకర్తలు దీన్ని ఆయన దగ్గరకు పోవడానికి వేయుర్రి. ఒక కళాశాల, మన డెవలప్మెంటు, ఊరి డెవలప్మెంటు అంటే మండల డెవలప్మెంటు అండ్ మన జన్నారం డెవలప్మెంటు ఏముంది, ఏముంది, ఇంకోటి ఇవన్నీ కొంచెం మాట్లాడాలి అందరూ. దీని గురించి మీరు నిర్ణయించాలని కోరుతున్నా నేను. ఇది అందుకనే వీడియో పెడుతున్నా. ఇవాళ హాస్పిటల్ కావాలని, హాస్పిటల్ మనకు ఈ అందరూ మనము ఆ వీడియో అయిన దగ్గరికి వెళ్ళాలనే కోరుతున్నా. అర్థమైందా? ఇది ఆ విన్నపం మీరు చూస్తున్న అర్థమైందా? అందుకు నేను చెప్తున్నా. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది, ఎప్పటి నుంచో మీరు చూస్తున్నాం మనము. సిచ్యువేషన్లు మంచిగా లేవు అక్కడ జరుగుతున్న. నేను ఎన్నోసార్లు హాస్పిటల్ పోయినా అక్కడికి. అక్కడ కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని సెక్షన్లో డాక్టర్ వస్తుండు, కొన్ని కొన్ని సెక్షన్లో ఉన్నది. ఏంటంటే ఇక్కడ మీరు చూసేది ఏంటంటే పెద్ద హాస్పిటల్ ఉంటే ఇంకా బాగుంటుంది, అన్ని రకాలుగా, అన్ని వైద్యంగా, అన్నిగా అన్ని విషయాలలో ఇదైతే బాగుంటుంది, అన్ని విషయాలుగా బాగుంటుంది అని చెప్తున్నా మీ అందరికీ.
వస్తున్నా.
బాయ్, ఆరామ్ సే బాత్ కరో.
వస్తున్నా.
నేను ఒకటే చెప్తున్నా, మీ అందరైతే ప్రజలు గుర్తుపెట్టుకోర్రి. ఇది ఒక్కటైతే ఇది నేను చెప్తున్నా. ఎందుకు ఇక్కడ మనకు బాగా వెనుకబడ్డ వాళ్ళు ఇక్కడ బాగున్నారు. ఇక్కడ మనకు మన జన్నారం డిస్టిక్లో గోండ్సు అండ్ లంబాడీసు అండ్ గిరిజన వ్యక్తులు ఇక్కడ బాగా మంది ఉన్నారు. ఎందుకంటే అక్కడ కూలీ పని చేస్తేనే మనకి ఇక్కడ పొట్ట గడుస్తుంది, లేకుంటే ఇక్కడ గడది. ఎందుకంటే నేను చెప్పేది ఎందుకంటే మనకు వైద్యం మంచిగా ఉందనుకో, రోడ్స్, వైద్యము ఇవన్నీ మనకు అక్కడ ఏంటంటే లోపట లోతట్టి ప్రాంతం నుంచి వస్తారు వాళ్ళు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వస్తారు, వారానికి ఒకసారి వచ్చి వర్క్ చేసుకుంటూ పోతారు. అక్కడ మంచి వైద్యం ఉన్నదనుకో, మంచి చూసుకుంటారు హాస్పిటల్లో, మంచిగా అన్ని రకాలుగా మంచిగా ఉంటుందని చెప్తున్నాను నేను. ఎందుకంటే 10 మందికి న్యాయం జరిగితే, 10 మంది బాగుపడితే బాగుంటుంది. 10 మంది మన పెద్ద వ్యక్తిని కాదు నేను, మీ అందరి నా అందరి మనల బంధువులని అన్ని ఏదున్నా మాట్లాడతా, ఏదున్నా ప్రశ్నిస్తా, ఏదున్నా మీరు నడుస్తుంది. నేను చెప్తున్నా ఏంటంటే ఇక్కడ న్యాయం జరగాలి. ఇది ఒకటి హాస్పిటల్ ఉన్నా, ఇదొకటి స్కూలు గవర్నమెంట్ స్కూల్కే విద్యార్థులు ఒక విషయం పైన ఇంకోటి విషయం ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లల్ని చదివిపియాలి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్కు బాగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎందుకు నేను ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళల్లో అన్ని వసతులు కల్పించాలి. కొన్ని దగ్గర కొన్ని వసతులు లేవు, కొన్ని బాత్రూమ్ లేవు సరిగ్గా, కొన్ని వస్తువులు కొన్ని జాగాలల్లో ఇబ్బందులకరంగా ఉన్నది. కొంచెము ఎమ్మెల్యే గారు కొంచెం అన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో మన జన్నారం మండలాల మొత్తం స్కూళ్ళల్లో ఇక్కడ అన్ని నా నియోజకవర్గాలలో కొంచెం చెక్ చేయర్రి, కొంచెం దీన్ని చెయ్యుర్రి. ఏంటంటే పట్టించుకునే నాథుడు లేదు, పట్టించుకునే వ్యక్తి లేడు. ఎందుకంటే బాత్రూమ్ సరిగ్గా లేక, వాటర్ సరిగ్గా లేక ఈ ఇబ్బందులు వస్తున్నాయి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో బాగా ప్రాబ్లాలు జరుగుతున్నాయి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళు మంచిగా ఉంటేనే వైద్యులు ఎవరైనా స్కూల్ ఇప్పుడు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా మధ్యతరగతి ఒక స్కూల్కి పోవాలంటే మధ్యతరగతి వాళ్ళు పోవాలంటే కంపల్సరీ మనకు కావాలి. ఇంపార్టెంట్ ఏంటంటే ఒక చిన్న వ్యక్తి మనకు పోవాలంటే జరుగుతుంది. ఎందుకంటే మనము ఎందుకంటే ఒక ప్రైవేట్ స్కూల్లో చదివించాలంటే మనకు అంత స్తోమత లేదు. అంత స్తోమత లేనప్పుడు మనం ఏం చేయాలి? గవర్నమెంట్ స్కూల్ మంచిగా అన్ని ఇంగ్లీష్ మీడియం అయినా ఏదైనా అన్ని వసతులు కల్పిస్తే విద్యార్థులు మంచి చదువుతారు, మంచి వాళ్ళకు మంచిగా ఉంటుంది. తిండి అయినా ఏది గవర్నమెంట్లో తిండి అయినా ఏదైనా అన్ని రకాలుగా ఇవన్నీ చెయ్యూరని చెప్తున్నా. స్కూళ్ళు మాకు మంచి స్టాండర్డ్, మంచిగా స్టాండర్డ్ గల అన్నిటి విధాలుగా ఈ రెండు స్కూళ్ళు అండ్ వైద్యము ఇవన్నీ మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడనే.
విషయం అర్థమైందా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోరు. ఇది ఒక్కటి ఆయన దగ్గరికి పోవడానికి మీరందరూ ఒక సహకారం ఇవ్వండి. ఎందుకంటే నేను గవర్నమెంట్ స్కూల్లో చదివితేనే పెద్ద, ప్రైవేట్ స్కూల్లో చదివితే పెద్ద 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 ఏం సంపాదించలేడు. కానీ వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం అయితే పిల్లల స్కూల్లో అయితే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కువ మంది పంపిస్తుర్రు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో తక్కువ పంపిస్తుర్రు. ఎందుకంటే అక్కడ పైసలు లేక పేదవాళ్ళైనా ఎవరైనా మనం కాయకష్టం మనం చేసుకుంటాము, కాయకష్టం మనం పని చేసుకుంటాము. చేసుకొని మనము స్కూల్కి పంపించాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. అందుకే మీకు చెప్తున్నా, మీ అందరూ గవర్నమెంట్ స్కూళ్ళల్లో కొంచెం మంచి ఉంటుంది, వసతులు మంచిగా కల్పించుర్రి, అన్ని విధాలుగా మంచిగా ఉంటుందని చెప్తున్నా. అన్ని వీడియో అయితే అందరూ అయితే మీరు బొజ్జు దగ్గరకు పంపించండి. ఎమ్మెల్యే ఖానాపూర్ బొజ్జు వరకు అయితే ఈ వీడియో చేరేదానికి కాదు, మీ అందరి సపోర్ట్ అయితే ఇయ్యూరి. మీ సపోర్ట్ కారణంగా ఈ వీడియో అయితే ఆయన వరకు పోతుంది. జన్నారం మండలంలో హాస్పిటల్ అండ్ వైద్య స్కూళ్ళ విషయంలో స్కూళ్ళల్లో వసతులు మంచిగా ఉండాలి. పిల్లలు ఎలా చదువుతుర్రో ఏందన్నట్టు ఒకసారి పర్యావరణం అయితే మొత్తం చూసుకోవాలి. ఇదొక్కటైతే గవర్నమెంట్ పట్టించుకోవాలి. ఇక్కడ పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే జన్నారం మండలంకి రావాలి. ఎందుకంటే ఎటు పోయినా 80 కిలోమీటర్లు, ఇటు పోయినా 80 కిలోమీటర్లు, ఆదిలాబాద్ పోయినా 80 కిలోమీటర్లు, మంచిర్యాల పోయినా 80 కిలోమీటర్లు ఉంది. బాగా ఇబ్బంది అవుతుంది. ఒక పెద్ద హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి, స్కానింగ్ సెంటర్ అలానే ఉండాలి. ఏంటంటే పెద్ద ఏదైనా ఆపరేషన్ థియేటరు ఏదైనా అక్కడ బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇవన్నీ అయితే అక్కడ ఉంటే ఒక మధ్యతరగతి వ్యక్తి పోవడానికైనా హాస్పిటల్ కూడా అన్ని చెకింగ్, ఫ్రీ చెకింగ్ ఉంటే అది బాగుంటుంది. ఎందుకంటే మధ్యతరగతికి ఒక కూలీ పని చేసేవానికి 500 రూపాయలు చేసే పని చేసేవానికి అది ఉపయోగపడి ఉంటుందని కోరుతున్నా. ఈ విషయం అందరు చేరవేయాలి. మీరందరూ ఎక్కడ ఈ వీడియో చూసే వాళ్ళందరూ అందరూ ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన jadiBhaskar YouTube channel అయితే ఫాలో చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఖానాపూర్ నియోజకవర్గం బొజ్జు వరకు అయితే షేర్ అవ్వడానికి చేయరు కోరుతున్నా. జై తెలంగాణ.